శివుడు బిక్షాటన చేశాడు అనే విషయం మీకు తెలుసా? పురాణాల ప్రకారం ఒకసారి బ్రహ్మదేవుడు తన సృష్టి శక్తిపై గర్వంతో తనకంటే శివుడు తక్కువ అన్న భావనతో ప్రవర్తించాడు. అహంకారం అధికమవ్వడంతో శివుడు కోపంతో బ్రహ్మదేవుని ఐదు తలల్లో ఒకదాన్ని నరికేశాడు. కానీ అది బ్రహ్మహత్య పాపంగా మారింది. ఆ పాపం కారణంగానే శివుడు కపాలిని అని పిలువబడ్డాడు. బ్రహ్మదేవుని తల శివుని చేయికి అంటుకొని పోయింది. దానిని వదిలించుకునేందుకు శివుడు ప్రపంచమంతా తిరిగాడు. దేవతలు, ఋషులు కూడా ఆ పాపాన్ని తొలగించలేకపోయారు. చివరకు భగవంతుడు శివునికి ఒక పరీక్ష విధించాడు. బ్రహ్మహత్య పాపాన్ని నివారించాలంటే ఖచ్చితంగా భిక్షాటన చేయాలని. శివుడు కపాలాన్ని పాత్రగా చేసి దానిలో భిక్ష పెట్టమని గృహస్థుల వద్దకు వెళ్ళాడు. ఆయన యోగి రూపంలో దివ్యమైన శక్తిని దాచిపెట్టి నగరాల్లో, ఆశ్రమాల్లో తిరుగుతూ భిక్షాందేహి అని అడిగాడు. ఈ రూపమే భిక్షాటన మూర్తిగా ప్రసిద్ధి చెందింది. ఈ భిక్షాటనకు ముఖ్యంగా రెండు ప్రధానార్థాలు ఉన్నాయి. ఒకటి, బ్రహ్మదేవుని తల నరికి చేసిన పాపం వల్ల శివుడు కూడా వినమ్రతను స్వీకరించాల్సి వచ్చింది. దీనితో ఎవరైనా సరే ధర్మాన్ని అతిక్రమిస్తే పరిణామాలు తప్పవని చెప్తున్నాయి. అలాగే భగవంతుడే అయిన శివుడు భిక్షాటన చేసి లోకానికి త్యాగం, విరక్తి, వినయం, గొప్పతనాన్ని చూపించాడు. చివరిగా కాశీలో అన్నపూర్ణాదేవి భిక్ష పెట్టినప్పుడు బ్రహ్మదేవుని కపాలం వదిలిపడింది. దానితో శివునికి విముక్తి లభించింది. ఈ విషయాన్ని మొదటిసారి విని ఉంటే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.